ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలోని మహేంద్రగిరి కొండపై గోకర్ణేశ్వరుని ఆలయం ఉంది. ఇక్కడ మందిరాన్ని ఎవరు స్థాపించారనేది స్పష్టమైన ఆధారాలు లేవు. కానీ మందసరాజు పూర్వీకులు ఈ ఆలయాన్ని నిర్మించారంటారు. భగవాన్ రమణ మహర్షి యొక్క మొదటి మరియు అగ్రశ్రేణి శిష్యుడైన వశిష్ఠ కావ్యకంఠ గణపతి ముని ఒకసారి తన శిష్యులలో ఒకరైన దైవరాతకు ఈ లింగాన్ని కార్తికేయుడు స్వయంగా ప్రతిష్ఠించాడని మరియు పరశురాముడు పూజించాడని ధృవీకరించారు. అందుకే ఈ క్షేత్రాన్ని పరశురామ క్షేత్రం అని పిలుస్తారు. మహాభారతం ఉద్యోగ పర్వంలో మహేంద్రం వై గిరిశ్రేష్టం రామో నిత్యముపాసతిహ అని చెప్పబడింది. అంటే మహేంద్రగిరి పర్వతాన్ని శాశ్వతంగా సేవించేవాడు పరశురాముడు అని అర్థం. పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలో గణపతి ముని తన శిష్యుడైన దైవరాతతో అక్కడ ఉన్నప్పుడు ఆ ప్రదేశంలో ఒక గొప్ప శక్తి ఉన్నట్లు భావించి తపస్సు ప్రారంభించారు. దైవరథం గణపతి ముని ధ్యానంలో ఉండగా కాపలాగా ఉన్నాడు. ఆ ముని ఇరవై రోజుల పాటు మౌనంగా కూర్చున్నారు. ఇరవైవ రోజున ముని ముందు ఒక రూపం కనిపించింది. దయతో చూసింది. ఆ రూపం చేతిలో గొడ్డలి ఉంది మరియు తెల్లని వస్త్రాలను ధరించింది. అతను ఋషిలా ఉన్నాడు. అతని నుదిటి నుండి ఒక కాంతి కిరణం వెలువడి గణపతి ముని శిరస్సును తాకి ముని శరీరంలోకి ప్రవేశించింది. గణపతి ముని వెంటనే తన శరీరమంతా విద్యుత్ శక్తి ప్రవహించినట్లు అనుభూతి చెందారు. ఆ ముని తన మౌనస్థితి నుండి లేచి దైవరాతతో నేను పరశురాముని అనుగ్రహాన్ని పొందాను అని చెప్పారు. దైవరాత కూడా ముని చుట్టూ గొప్ప తేజస్సు వెలుగును చూడగలిగాడు. మహేంద్రగిరిలో పరశురాముని సాన్నిధ్యాన్ని అక్కడ తపస్సు చేసేవారెవరైనా ఖచ్చితంగా తీవ్రంగా అనుభూతి చెందవచ్చునని గణపతి ముని ధృవీకరించారు.